మున్సిపల్ చైర్మన్ మాచనూరు చంద్ర గారిని ఆయన డబ్బులు ఖర్చు పెట్టాడు, నాకు డబ్బులు ఇచ్చినాడు. మరి అదే రకంగా అటుపక్క ఎవరు పోటీ చేసినారు? జగన్ పోటీ చేశారు. జగన్ పోటీ చేశారు. పాపం అతను డబ్బు ఖర్చు పెట్టుకోవాలి కదా, 10 రూపాయలు అటు ఇటు ఇద్దరు ఖర్చు పెట్టుకుని ఎలక్షన్ అంటే ఇంకా తెలియదు ఏముంది, ప్రతి ఒక్కరికి తెలుసు, తెలియదు ఎవరికి కాదు. ఆయన పోటీ చేసి డబ్బులు పెట్టుకున్నాడు, పాపం అప్పుల పాలైనాడు. మరి నీ కార్యకర్తకు నష్టపోయి పాపం లక్షల రూపాయలు పోగొట్టుకుని ఇది ఉండేవాడికి నువ్వు ఏం న్యాయం చేసావు? నీ ప్రభుత్వం వచ్చినాక కనీసం మార్కెట్ కమిటీ ఇచ్చినావా? మార్కెట్ కమిటీని ఇచ్చినావా? ఇలా నిజంగా నీకు మీ కార్యకర్తల మీద చిత్తశుద్ధి ఉండి మీ కార్యకర్తలు రక్షించాలనుకుంటే ఇప్పుడైనా సరే నువ్వు మోషన్ పెట్టి దించు, మీ చైర్మన్ చేసుకో, మా సంపూర్ణ మద్దతు అంతా ఉంటుంది అని చెప్పి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. నిజంగా నీ యొక్క మీ కార్యకర్తల మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు డబ్బు తీసుకొని చంద్ర దగ్గర నువ్వు కాపాడుతా, మమ్మల్ని డబ్బు తీసుకొని అంటావు. నిజంగా నువ్వు డబ్బు తీసుకోకపోతే రా మాకు పెట్టు. మరి చంద్రతో డబ్బులు తీసుకోకపోతే ఎందుకు నువ్వు తటపటాయిస్తాను?
జగన్ మీద ఈరోజు ఎందుకో చాలా ప్రేమ పుట్టుకొచ్చింది. ఇన్ని రోజులు ఎప్పుడు పుట్టుకరాలే. మీరే ఛాలెంజ్ చేశారు, మీ కౌన్సిల్ అందరినీ రాజీనామా చేయండి, మాకు మద్దతు అవసరంలా, మీది మద్దతు మిమ్మల్ని ఎవరు అడుగుతారు? నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మీ కౌన్సిల్ను రాజీనామా చెప్పి అప్పుడు మా అభ్యర్థులను మీ చైర్మన్ చేస్తా. అవినీతి పరులు ఎవరు అంటే మీరు. ఎందుకు చెప్తున్నంటే 100 ఎకరాలు నంద్యాల దగ్గర ఫారెస్ట్ భూమి ఆక్రమించలేదా? గజ్జితపల్లి దగ్గర మొన్న అమ్మినవా లేదా? ఫారెస్ట్ ల్యాండ్ లో నువ్వు ఆక్రమించా లేదా? దీని చెప్పు సమాధానం. అవినీతి గురించి మాట్లాడతావా? ఛాలెంజ్ పెట్టు, నే ఛాలెంజ్ చేస్తా, నువ్వు ఛాలెంజ్ చేయి, నిరూపిస్తాం ఎవరు అవినీతి చేసినది. మాచనూరు చంద్ర ఎవరు? మాచనూరు చంద్ర మీ పార్టీ మనిషి, మీ పార్టీ నుంచి బయటకు వచ్చిండు. ఎందుకు వచ్చిండు? నిన్ను చీకొట్టి మీ ప్రవర్తన సరిలేక మీరు అతనికి అన్యాయం చేసినారని చెప్పి బాధతో బయటకు వచ్చి నా దగ్గర మీరు డబ్బు తీసుకున్నారు, నాకు అన్యాయం చేసినారు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టిండు. దానికి ఎందుకు సమాధానం చెప్పలే మీరు? అంటే మీరు తీసుకున్నట్టే కదా, దానికి అర్థమవుతుంది కదా. ప్రజలందరూ గమనిస్తున్నారు మీరు చెప్పేది, అవినీతి ఎవరు చేసినారా ఎవరు చేయలేదని.
సరే, మున్సిపాలిటీ ఎలక్షన్లో మా జగన్ మీద మీరు పోలీసుల బలగం ఉందని చెప్పి ఎంత అరాచకం చేసిందో తెలియదా రఘురాముడి గారు? ఆ రోజు రాత్రి 2 గంటల వరకు అరెస్ట్ చేయించిండ్రు, కోర్టుకు పంపించిండ్రు. ఆ రోజు తప్పుడు కేసు పెట్టిండ్రు. కేసు పెడితే జడ్జి గారు అప్పుడు బెయిల్ ఇచ్చి పంపించారు. ఆ రోజు ఈయన గుర్తురాలే. అయినా ఎలక్షన్ జరిగింది. ఎలక్షన్లో పోలీసులు బలగం అడ్డం పెట్టుకొని దౌర్జన్యాలు చేసి ఆ రోజు ఎలక్షన్ జరిపారు. ఆ రోజు మా తెలుగుదేశం పార్టీ గెలిచి మా బీఫార్ మీద గెలిచినటువంటి వ్యక్తి, మేము అతన్ని గెలిపించుకుంటే మా అభ్యర్థులను మీరు మేమేదో చేసినట్టు, మా అభ్యర్థులు మేమెట్లా కిడ్నాప్ చేస్తామయ్యా? మా అభ్యర్థులు మా దగ్గర గెలిచితే మేము మిమ్మల్ని కిడ్నాప్ ఎందుకు చేస్తాం అని తప్పుడు కేసు పెట్టి మీరు పోలీసులు బలగం ఉందని చెప్పి ఎత్తుకుపోలేదా? ఆ రోజు మీకు గుర్తు రాలేదా? దొంగసాటుగా చంద్ర దగ్గర డబ్బు తీసుకున్నారు కాబట్టి చంద్ర చైర్మన్ చేయకుంటే నిలదీస్తారని చెప్పి భయంతో అక్రమంగా మా దగ్గర ఉన్నటువంటి అభ్యర్థిని తీసుకుపోయి మీరు దొంగచాటుగా చైర్మన్ చేపించారు. నువ్వు మా కార్యకర్తలకైనా ఎంతవరకైనా కష్టపడతా అంటాను. ఇదే నేను కష్టం అంటే ఇప్పుడు చెప్తున్నా, మీరే ఛాలెంజ్ చేశారు. మీ కౌన్సిల్ అందరినీ రాజీనామా చేయండి. మాకు మద్దతు అవసరంలా మీది మద్దతు మిమ్మల్ని ఎవరు అడుగుతారు? నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మీ కౌన్సిల్ను రాజీనామా చెప్పి అప్పుడు మా అభ్యర్థులను మీ చైర్మన్ చేస్తా. మాచనూరు చంద్ర గురించి నువ్వు మాట్లాడతాను, ఆయన సమాధానం చెప్పు, నాకు కాదు సమాధానం చెప్పాల్సింది. మాచనూరు చంద్రకు ఆయన అడిగిన ప్రెస్ మీట్ పెట్టి అడిగిండు, ఆయన సమాధానం చెప్పాలి ఫస్ట్ నువ్వు. అది వదిలేసి ఏదో ఈరోజు రాజకీయం మీకే బాగా తెలుసు, మాకు మాకు పెడితే బాగుంటది, వర్గపోరు పెట్టాలా, వర్గపోరు ఏ రకంగా పెడితే బాగుంటుందని చెప్పి ఆలోచించుకొని ఈరోజు ప్రెస్ మీట్ పెడతాను. ఇన్ని రోజులు ఎప్పుడు లేనిది. ఒక రకంగా ఆలోచించుకొని తెలుసుకో. ఎందుకంటే కొంచెం ఏజ్ అవుతుంది కదా మీకు, మతి మరుపు రావచ్చునేమో. అంటే మీ వాళ్ళని రాజీనామా చెప్పి ఇదే ఛాలెంజ్ మీకు చెప్తున్నా. ఇంకొకటి చెప్పారు, మైదుకూరులో అవినీతి జరిగిందంట. అవినీతి ఎప్పుడు జరిగింది? 2014-19 అవినీతి జరిగిందంట మున్సిపాలిటీలో. ఆ రోజు ఇంజనీర్లు, కమిషనర్లు అందరూ జైలు పోయిండ్రు.
అప్పుడు ఎమ్మెల్యే ఎవరున్నారు? ఎమ్మెల్యే ఉండేది గుర్తులేదా నీకు? 2014-19 ఎమ్మెల్యే ఎవరు? మీరు ఎమ్మెల్యే. మీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ జరుగుతుంది. రిజల్ట్స్ పాస్ చేసేది మీరు. ఆ రోజు రిజల్ట్స్ పాస్ చేసి అవినీతి జరిగింటే నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు? అంటే దాంట్లో భాగం మీకు ఉన్నట్టునా అనుకోవాలి కదా, అంతే కదా. ప్రజలు కూడా అనుకుంటారు ఆ భాగం ఉంది కాబట్టి ఆ రోజు మాట్లాడలేదు, ఈ రోజు మాట్లాడతానని చెప్పి. అవినీతి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు రఘురామరెడ్డి గారు. అవినీతి పరుడు నువ్వు, మేం కాదు. ఇంకోటి చెప్పావు, ఏదో టిప్పర్లంట, టిప్పర్లు తిప్పిడిపల్లె చెరువులో మన్ను తోలుతారంట. టిప్పర్ ఫోటో తీసుకొని చూపించినావు. వాస్తవం తెలుసుకోవాలా, వాస్తవం తెలుసుకొని మాట్లాడాలా. సబ్ కాంట్రాక్టర్లు మా దగ్గర వచ్చి పనిచేస్తారు. పనిచేసినప్పుడు ఏ కాంట్రాక్టర్ పనిచేస్తే వాళ్ళ పేర్లు రాసుకుంటారు పైన, ఎవరన్నా అక్కడెక్కడ పోలీసులు వాళ్ళని పట్టుకుంటారని చెప్పి. వాళ్ళు సబ్ కాంట్రాక్టర్ వచ్చి మా దగ్గర పని చేసిండ్రు, పని చేసుకుని వెళ్ళిపోయిండ్రు. వాళ్ళు అక్కడ DBL లో కానీ మెగాలో కానీ పనిచేస్తున్నారు. వాళ్ళు పేర్లు కొట్టేసుకోలే. కొట్టేసుకుంటే మాత్రాన మిషన్ నాదే, టిప్పర్లు నాయే, అవినీతి నేను చేశా అని చెప్పి పెద్దగా చెప్తాను. నువ్వు చెప్పే మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అవినీతి ఎవరు చేస్తే నువ్వు చేసింది, నేనుగా చేసింది. అవినీతి ఎక్కడ జరిగింది? మీ ప్రభుత్వంలో నాగసానిపల్లె కొండ ఉంది. ఆ కొండలో ఏదో 10,000 క్యూబిక్ మీటర్ పర్మిషన్ తీసుకొని లక్షల క్యూబిక్ మీటర్ తోలింది, అమ్ముకునేది నువ్వు కదా. అది నిరూపించాలనా? అవినీతి గురించి మాట్లాడేది ఒకటి కాదు, ఎంతమంది భూములు రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు నువ్వు, దొంగ రిజిస్ట్రేషన్ వేరే వాళ్ళ పేరుతో చేపించుకొని వాళ్ళు బజార్ పాలు చేసిన కొంతమందిని. వాళ్ళందరూ మాకు తెలియదా? ఎక్కడెక్కడ చేసింది చిట్టా ఇప్పాలి నాకు ఒకటి. మేము అవినీతి ఎక్కడ చేయాలి, మేము పాల్పడలే, మేము ప్రజలకు సేవ చేయాలని వచ్చినాం. ఓడిపోవచ్చు, గెలవచ్చు. ఇప్పుడు నువ్వెందుకు ఓడిపోయావు? కాదు, ప్రజలు ఓట్లేస్తారు. ఎవరు పని చేస్తే వాళ్ళు ప్రజలు ఓట్లేస్తారు. అవినీతి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. అవినీతి పరులు ఎవరు అంటే మీరు. ఎందుకు చెప్తున్నంటే 100 ఎకరాలు నంద్యాల దగ్గర ఫారెస్ట్ భూమి ఆక్రమించలేదా చెప్పు నువ్వు. నేను ఆ రోజు మీ ప్రభుత్వం ఇది, మీ ప్రభుత్వంలో నేను ఛాలెంజ్ చేసిన, ఈ 100 ఎకరాల భూమి నేను ఆక్రమించలేదు, నాకు తెలియదు, ఇమ్మీడియట్ గా గవర్నమెంట్ హ్యాండ్ అవుట్ చేయి, నీకు నేను మైదుకూరు సెంటర్లో సన్మానం చేస్తానని చెప్పి ఛాలెంజ్ చేసిన. మర్చిపోయినావు అప్పుడే. ఆ రోజు ఎక్కడ పోయినావు? ఆ రోజు మాట్లాడితే ఊరు మళ్ళీ ప్రెస్ మీట్ లేదు, ఏం లేదు, ఛాలెంజ్ చేయి, ఆన్సర్ లేదు. అంటే నువ్వు ఆ రోజు ఆక్రమించాడు కదా. దాని మీద మేము 3 సంవత్సరాల కోర్టులో ఫైట్ చేస్తే అది జడ్జిమెంట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు? ఇది forest land, forest hand over చేయమని. అంటే అది ఇమీడియట్ గవర్నమెంట్ వాళ్ళ పని వాళ్ళు చేసింది. అంటే అది అవినీతి చేయలేదు నువ్వు. దానిలో కరెంటు ట్రాన్స్ఫార్మర్స్ పెట్టించావు, ఎక్కడి నుంచో డ్రిప్ ఇరిగేషన్ స్కీమ్ పెట్టించావు. ఇవన్నీ అవినీతి సొమ్ము కాదా రఘురామరెడ్డి గారు?
అంటే నువ్వు నిజాయితీగా ఉంటే చెప్పినా ఎవరు నమ్ముతారు. నువ్వు అవినీతి చేసి, మా మీద అవినీతి చేసి, ఏదో టిప్పర్లు, సబ్ కాంట్రాక్ట్ టిప్పర్లు పైన పేరుంటే ఆ పేరు ఫోటోలు తీస్తే చూపించి నేను అవినీతి చేసి చెప్తా అంటే ఒక రకంగా అందరూ ప్రజలు కూడా అసహిస్తారు. చెప్పేది మాటలు వాస్తవం చెప్పాలా? నేను చెప్తున్నా, నువ్వు ఆ రోజు మన్నులో అమ్మినవా లేదా? గజ్జితిప్ప దగ్గర మన్ను అమ్మినవా లేదా? ఫారెస్ట్ ల్యాండ్ లో నువ్వు ఆక్రమించావా లేదా? దీని చెప్పు సమాధానం. ఇసుకలు ఎంత అమ్మినా తెలియదా? ఎంత దోచుకునేదా తెలియదా? ఎంత వెదురూరు అక్కడంతా చెరువులలో దోచుకుని తెలియదా? కుందు నదిలో ఉన్నటువంటి మన్ను అమ్ముకున్నావు కమిషన్ ఇచ్చి. ఇంకొకటి చెప్తాను, పసుపులో రైతుల దగ్గర నుంచి కూడా కమిషన్ తీసుకుని పసుపు రైతులు చెప్పిండ్రు మా దగ్గరికి వచ్చి. చేయలేదా మీరు? ఒకటి కాదు, ఇంకా ఒకటి ఒకటి కాదు, అవినీతి గురించి మీరు మాట్లాడే హక్కే లేదు అసలు. ఆమె చెరువు నీళ్లు నీటి గురించి ఏదో పెద్దగా చెప్తారు. ఓకే, ఎస్, మేము తెచ్చినాం. ఎర్ర చెరువుకు మూడు సార్లు నింపిన ఈ సంవత్సరం 4లో జనవరి నుంచి మార్చి వరకు, ఏప్రిల్ వరకు ఎంత ప్రజలు ఎంత అల్లాడిపోయింది తెలుసా? ఎన్ని ట్యాంకర్లు నీళ్ళు తోలింది తెలియదా? ఎన్ని ట్యాంకర్లతో నీళ్లు తోలి ప్రజలు దాహం తీర్చారు? ఓకే, మీ ప్రభుత్వం తీర్చు. నువ్వే చెప్తున్నావు 10,000 రూపాయలు ఇస్తే 90,000 రూపాయలు బిల్లు చేసుకున్నాను అంటే అవినీతి ఏ రకంగా చేయాలో నీకు బాగా తెలిసినట్టుంది. మాకు తెలియదు అది. నేను మీరు చెప్తే నేను వింటాను. ఇప్పుడు 10,000 రూపాయలతో 90,000 రూపాయలు బిల్లు తప్పించుకుంటారంటే మా ప్రభుత్వంలో మేము కొత్తగా చేసిందేం లేదు. మీ ప్రభుత్వంలో కూడా అప్పుడు ఎస్ఆర్ 2లో నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్లు వదిలింటే గిన అంత సమస్య ఉండేది కాదయా. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నీళ్లు వదిలినాం. నేను జీవో తీసుకొచ్చిన, మూడు సార్లు నీళ్లు నింపిన. నువ్వు ఎప్పుడైనా నింపినావా మూడు సార్లు? ఓకే, రాజశేఖర హయాంలో నీళ్లు వచ్చినాయని చెప్తాను. ఓకే, అప్పుడు నీ వచ్చినా నువ్వు ఎక్కడ నింపినావు? అదే శెట్టివారిపల్లి చెరువు అంటాను. శెట్టివారిపల్లి చెరువుకు నీ చరిత్రలో ఎప్పుడే కానీ రెండు సార్లు నీళ్ళు నింపినారా? ఓకే రా, అడుగుతాం రా, ప్రజల్ని అడుగుతాం రా. నేను ప్రజల పక్క ఉండే మనిషిని. నీ మీద అవినీతి చేసుకుని తినాలనే ఆలోచన మాకు లేదు. మీ ప్రభుత్వం గురించి చెప్తావా? ప్రభుత్వం గురించి అన్న క్యాంటీన్ మీద సుపరిపాలన, ఓ సుపరిపాలన అని అసహ్యంగా మాట్లాడతాను. ఓకే, మేము సుపరిపాలన చేస్తున్నాం. అన్నా క్యాంటీన్ పెట్టాం. అన్నా క్యాంటీన్లో బీద ప్రజలకు అన్నం ఇస్తున్నాం. మీరేం చేశారు? అన్నా క్యాంటీన్లో మద్యం అమ్మిండ్రు, మద్యం దోచుకున్నారు మీరు మీ ప్రభుత్వం అంతా.
నువ్వు చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, భయంకరమైన అరాచకాలు చేసి, రాక్షస పరిపాలన చేసి, ప్రజలు ఎప్పుడెప్పుడు ఈ పరిపాలన పోవాలి అని 151 సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు మళ్ళీ 11 సీట్లకు లిమిట్ చేసిండ్రు. ఎందుకంటే మీరు చేసిన ప్రవర్తన ఆ రకం ఉంది, రాక్షస పరిపాలన చేసిండ్రు, అరాచకమైన పరిపాలన చేశారు. ఎప్పుడెప్పుడు ఈ పరిపాలన పోతుంది, మేము సుఖంగా బతుకుతాం, ఎక్కడెక్కడ ల్యాండ్ ఉంటే ల్యాండ్ లాక్కుంటారు, ఎక్కడెక్కడ భూములు ఉంటే లాక్కోవాలని చెప్పి చేసింది మీరు కదా, మీ ప్రభుత్వం మీరు కదా. ఇంకా చెప్పుకుంటూ పోతే ఒకటి కూడా కాదు, ఎన్నో ఉన్నాయి. అవినీతి గురించి మాట్లాడగాకు, ఏదో ఒకదానికి రాను. అవినీతి గురించి మాట్లాడతావా? ఛాలెంజ్ పెట్టు, నేను ఛాలెంజ్ చేస్తా, నువ్వు ఛాలెంజ్ చేయి, నిరూపిస్తాం ఎవరు అవినీతి చేసినది. నేను ఇప్పుడు చెప్తున్నా, అవినీతి గురించి నీకు మాట్లాడే హక్కు లేదు. మేము అవినీతి చేయాలనే ఆలోచన మాలో ఎప్పుడూ లేదు. మేము ప్రజలకు సేవ చేయాలని మేము ఉన్నాం, కానీ మీ మాదిరి అవినీతి దోచుకోవాలని మాకు ఆలోచన కూడా లేదని చెప్పి తెలియజేస్తున్నా.